Hello friends, ఈరోజు మనం ఫోర్త్ క్లాస్ సోషల్కి సంబంధించి ఎయిత్ లెసన్ నుంచి బిట్స్ని ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. అయితే ఎయిత్ లెసన్ ఏంటి అంటే చారిత్రక కట్టడాలు. ఈ చారిత్రక కట్టడాల గురించి చూసుకున్నట్లయితే అమరావతి ఏ నది తీరాన ఉంది అని అడిగారు. ఇది కృష్ణా నది తీరాన ఉందన్నమాట. అమరావతి నగరం అనేది కృష్ణా నది తీరాన ఉంది. ఓకే, బుద్ధుని పవిత్ర అవశేషాలు ఉంచి నిర్మించింది ఏది అంటే అమరావతి స్తూపం. అమరావతి స్తూపం అనేది బుద్ధుని యొక్క పవిత్ర అవశేషాలు ఉంచి నిర్మించిందన్నమాట. ఓకే, ఏ శిల్పం ప్రపంచ ప్రసిద్ధికి ఎక్కింది అంటే అమరావతి శిల్పం. ఓకే, భీమేశ్వరాలయం స్వామి ఎక్కడ ఉంది అంటే ద్రాక్షారామంలో ఉంది. అర్థమైందా? భీమేశ్వర ఆలయము ఎక్కడ ఉంది? ద్రాక్షారామంలో ఉంది. ఓకే, సప్త ఋషులు భీమేశ్వరుని ఎక్కడ ఆరాధించారు అని అడిగారు. అది ద్రాక్షారామంలోనన్నమాట. సప్త ఋషులు భీమేశ్వరం భీమేశ్వరుని ద్రాక్షారామంలో ఆరాధించారన్నమాట. భీమేశ్వర పురాణాన్ని రచించిన సుప్రసిద్ధ కవి ఎవరు అని అడిగారు. శ్రీనాథుడు. భీమేశ్వర పురాణాన్ని రచించింది శ్రీనాథుడు. ఓకే, వేములవాడ ఏ జిల్లాలో ఉంది అని అడిగారు. కరీంనగర్ జిల్లాలో ఉంది. ఓకే, మధ్యయుగంలో వేములవాడ ఏ వంశ వంశం వారికి రాజధానిగా ఉండేది అంటే చాళుక్యులకు. ఓకే, చాళుక్యులకు వేములవాడ అనేది రాజధానిగా ఉండేదన్నమాట. దర్గా ఉన్న శివాలయం ఎక్కడ ఉంది అంటే వేములవాడలో ఉంది. ఓకే, దర్గా ఉన్న శివాలయం వేములవాడలో ఉంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే పైకప్పు నుండి వేలాడే గోపురం గల దేవాలయం ఏంటి అంటే లేపాక్షి దేవాలయం. ఓకే, పైకప్పు నుండి వేలాడే గోపురం గల దేవాలయము లేపాక్షి దేవాలయం అన్నమాట. నెక్స్ట్ ఇది కాకతీయ చక్రవర్తుల సేనాని కట్టించిన దేవాలయం, అది ఏది అంటే రామప్ప దేవాలయం. నెక్స్ట్ వన్, శ్రీశైలం ఏ జిల్లాలో ఉంది అని అడిగారు. శ్రీశైలం అనేది కర్నూలు జిల్లాలో ఉంది. ఓకే, నెక్స్ట్ వన్, శ్రీశైలంలో ఉన్న కృష్ణా నదిని ఏమంటారు అని అడిగారు. శ్రీశైలంలో ఉన్న కృష్ణా నదిని పాతాళగంగా అని అంటారు. కుతుబ్ షాహీ వంశస్థులకు ఏ పట్టణం రాజధానిగా ఉండేది అని అడిగారు. హైదరాబాద్ పట్టణం అనేది రాజధానిగా ఉండేదన్నమాట కుతుబ్ షాహీ వంశస్థులకు. హైదరాబాద్ నగరాన్ని ఎవరు కట్టించారు అని అడిగారు. కులీ కుతుబ్ షా. హైదరాబాద్ నగరాన్ని కట్టించింది కులీ కుతుబ్ షా.
ఓకే, చార్మినార్ ఏ సంవత్సరంలో కట్టించారు అని అడిగారు. చార్మినార్ అనేది క్రీస్తు శకం పదిహేను వందల తొంభై ఒకటవ సంవత్సరంలో కట్టించారు. ఓకే, అయితే మనం లెసన్ నైన్త్కి సంబంధించి బిట్స్ని చూసుకున్నట్లయితే నైన్త్ లెసన్ ఏంటి అంటే కొందరు ప్రముఖ వ్యక్తులు. ఓకే, ఫస్ట్ బిట్ ఏంటంటే వర్ధమానుడు ప్రవచించిన మతం ఏంటి అంటే జైన మతం. ఓకే, వర్ధమాన మహావీరుడు ప్రవచించిన మతము జైన మతం. తీర్థంకరుల్లో మొదటివాడు ఎవరు అంటే వృషభదేవుడు. ఓకే, నెక్స్ట్ వన్, వర్ధమాన మహావీరుని యొక్క జన్మస్థలం ఏది అంటే వైశాలి. ఓకే, నెక్స్ట్ వన్, జైన మతం ఎక్కడ ప్రారంభమైంది అని అడిగారు. బీహార్లో ప్రారంభమైంది జైన మతం అనేది. ఓకే, నెక్స్ట్ వన్, మన రాష్ట్రంలోని ప్రముఖ జైన కేంద్రం ఎక్కడ ఉంది అని అడిగారు. అది కొలనుపాకలో ఉంది. ఓకే, నెక్స్ట్ వన్, శ్రావణ బెళగొళలో ఉన్న విగ్రహం ఏది అని అడిగారు. అది గోమటేశ్వరుడి విగ్రహం అన్నమాట. ఓకే, బుద్ధుడు బోధించిన సత్యాలను ఏమంటారు అని అడిగారు. అవి అష్టాంగ మార్గాలు అంటారు. ఓకే, బుద్ధుడి యొక్క భార్య పేరు ఏంటి అని అడిగారు. యశోధర. ఓకే, బుద్ధుడి యొక్క భార్య పేరు యశోధర. అశోకుడు సింహాసనాన్ని అధిష్ఠించింది ఎక్కడా అంటే మగధ. మగధ రాజ్యంలోని అశోకుడు సింహాసనాన్ని అధి అధిష్ఠించాడనమాట. ఓకే, అశోకుడు ఎవరి కుమారుడు అంటే బిందుసారుని యొక్క కుమారుడు. ఓకే, అశోకుని యొక్క తండ్రి బిందుసారుడు. ఓకే, అశోకుని రాజధాని పేరు ఏంటి అంటే పాటలీపుత్రం. ఓకే, అశోకుని యొక్క రాజధాని పేరు ఏంటి అంటే పాటలీపుత్రం. దీన్నే ఇప్పుడు పాట్నా అని అంటారు. ఓకే, అశోకుడి కుమార్తె పేరు ఏంటి అంటే సంఘమిత్ర. అశోకుని యొక్క కొడుకు పేరు ఏంటి అంటే మహేంద్రుడు. ఓకే, నెక్స్ట్ వన్, మన నాణెముల పైన కనిపించే మూడు సింహాల బొమ్మల స్తం స్తంభం ఏది అంటే అది సార్నాథ్ స్తూపం అంటారు కదా, అదే ఆ స్తూపమే మన నాణేలపై కనిపించే మూడు సింహాల బొమ్మ అన్నమాట. ఓకే, నెక్స్ట్ వన్, మన జాతీయ జెండాపై కనిపించే ధర్మచక్రం ఎవరిది అని అడిగారు. అది అశోకుడిది అన్నమాట. ఓకే, ఆంధ్రదేశమును మొట్టమొదట పాలించిన రాజవంశం ఏది అంటే శాతవాహనులు. ఓకే, నెక్స్ట్ వన్, శాతవాహన చక్రవర్తుల్లో మొదటివాడు ఎవరు అంటే సీమకుడు. ఓకే, నెక్స్ట్ వన్, శాతవాహన చక్రవర్తుల్లో మిక్కిలి గొప్పవాడు ఎవరు అంటే గౌతమిపుత్ర శాతకర్ణి అన్నమాట. ఓకే, నెక్స్ట్ వన్, రెండవ చంద్రగుప్త విక్రమాదిత్యుని కుమారుడు ఎవరు ఎవరి కుమారుడు అంటే సముద్రగుప్తుడి కుమారుడు. ఓకే, రెండవ చంద్రగుప్తుడు తన రాజధానిని పాటలీపుత్రం నుంచి ఎక్కడకు మార్చాడు అని అడిగారు. ఉజ్జయినికి మార్చాడు అన్నమాట. ఓకే, నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే రెండవ చంద్రగుప్త విక్రమాదిత్యుని ఆస్థానంలో ఉన్న మహాకవి ఎవరు అంటే Kalidasa. Okay, next one Aryabhata Varaha మిరహ మిహిరుడు ఎవరి ఆస్థానంలో ఉండేవారు అని అడిగారు. వాళ్ళు చంద్రగుప్త విక్రమాదిత్యుని ఆస్థానంలోని ఉండేవారు అన్నమాట. ఈ రాజుల యుగాన్ని స్వర్ణయుగం అంటారు. అది ఏ రాజులంటే గుప్తులు. ఓకే, వరాహమిహిరుడు రాసిన గ్రంథం పేరు ఏంటి అంటే బృహత్ సంహితము. నెక్స్ట్ వన్, చంద్రగుప్త విక్రమాదిత్యుని కాలంలో మన దేశం దర్శించిన చైనా యాత్రికుడు ఎవరు అంటే పాహియాన్. తర్వాత మొట్టమొదట తెలుగు గ్రంథాన్ని ఎవరు రచించారు అంటే నన్నయ్య. ఓకే, మొట్టమొదటి తెలుగు గ్రంథాన్ని రచించింది నన్నయ్య. నెక్స్ట్ వన్, ఆంధ్రదేశంను పరిపాలించిన రాజవంశముల్లో ప్రసిద్ధికెక్కింది ఎవరు అంటే తూర్పు చాళుక్యులు అన్నమాట. తర్వాత చూసుకున్నట్లయితే రాజరాజ నరేంద్రుడు ఆంధ్రదేశాన్ని పాలించిన కాలము ఎప్పటి నుంచి అప్పటి వరకు అంటే క్రీస్తు శకం వెయ్యి ఇరవై రెండవ సంవత్సరం నుంచి ఒక వెయ్యి అరవై రెండవ సంవత్సరం మధ్య కాలంలో రాజ రాజరాజ నరేంద్రుడు ఆంధ్రదేశాన్ని పాలించారన్నమాట. నెక్స్ట్, మొట్టమొదట తెలుగు జాతిని సమైక్యం చేసిన వారు ఎవరు అంటే కాకతీయ వంశీయులు అన్నమాట. తర్వాత మనం చూసుకున్నట్లయితే కాకతీయ వంశ రాజుల్లో సుప్రసిద్ధుడు ఎవరు అంటే గణపతి దేవుడు. ఓకే, ప్రస్తుత వరంగల్ను కాకతీయుల కాలంలో ఏమని పిలిచేవారు అంటే ఓరుగల్లు అని పిలిచేవారు అన్నమాట. ఓరుగల్లు ఎవరి కాలంలో రాజధానిగా ఉండేది అంటే గణపతి దేవుడు. రుద్రమదేవి ఎవరి యొక్క కుమార్తె అంటే గణపతి దేవుని యొక్క కుమార్తె. నెక్స్ట్, రుద్రమదేవి రాజధాని ఏది అంటే ఓరుగల్లు. రుద్రమదేవి కాలంలో మన దేశాన్ని సందర్శించిన విదేశీ యాత్రికుడు ఎవరు అంటే మార్కోపోలో. రుద్రమదేవి యొక్క భర్త పేరు ఏంటి అంటే చాళుక్య వీరభద్రుడు. రుద్రమదేవి యొక్క మనుమడి పేరు ఏంటి అంటే ప్రతాపరుద్రుడు. రెండవ ప్రతాపరుద్రుని పేరు ఎవరికి వచ్చింది అంటే ప్రతాపరుద్రునికి వచ్చింది. ఓకే, కృష్ణదేవరాయలు ఏ వంశస్థుడు అంటే తులువ వంశానికి చెందినవాడు. ఓకే, విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన రాజులందరిలో గొప్పవాడు ఎవడు అంటే కృష్ణదేవరాయలు. తర్వాత మనం చూసుకున్నట్లయితే కృష్ణదేవరాయలు రాజైన నాటికి ఆయన వయస్సు ఎంత అంటే ఇరవై ఒక్క సంవత్సరాలు. తర్వాత మనం చూసుకున్నట్లయితే దేశ భాషలందు తెలుగు లెస్స అన్నది ఎవరి యొక్క నినాదం అంటే కృష్ణదేవరాయలు. ఓకే, రాయల కాలంలో ఆయనకు ప్రధానమంత్రిగా ఉన్న గొప్ప రాజనీతిజ్ఞుడు ఎవరు అంటే తిమ్మరుసు. ఇక్కడ ఆయనకు అంటే కృష్ణదేవరాయలకు, రాయల కాలంలో కృష్ణదేవరాయలకు ప్రధానమంత్రిగా ఉన్న గొప్ప రాజనీతిజ్ఞుడు తిమ్మరుసు. తర్వాత మను చరిత్రను రాసింది ఎవరు అంటే అల్లసాని పెద్దన. కృష్ణదేవరాయలు రాసిన గ్రంథం పేరు ఏంటి అంటే ఆముక్తమాల్యద. తర్వాత రాయల కాలంలో మన దేశం వచ్చిన విదేశీ యాత్రికుడు ఎవరు అంటే పేజ్. రాయల కాలంలో ఏ విదేశీయులతో వ్యాపార సంబంధాలు ఉండేవి అంటే పోర్చుగీస్ వారితో ఉండేవి. మొఘల్ వంశ స్థాపకుడు ఎవరు అంటే బాబర్. మొఘల్ వంశ రాజుల్లో సుప్రసిద్ధుడు ఎవరు అంటే అక్బర్. మొఘల్ సామ్రాజ్యం దక్కన్ వరకు మొట్టమొదట ఎవరి కాలంలో విస్తరించింది అంటే అక్బర్ కాలంలో విస్తరించింది. ఓకే, అక్బర్ స్థాపించిన మతం పేరు ఏంటి అంటే దీన్ ఈ ఇలాహి. ఓకే, నెక్స్ట్ వన్, అక్బర్ సమకాలీన కవుల్లో రామచరిత్ మానస్ రచని రచించిన కవి ఎవరు అంటే తులసీదాస్. అక్బర్ ఆస్థానంలో గొప్ప సంగీత విద్వాంసులు ఎవరు అంటే తాన్సేన్. పరిపాలన విషయంలో శివాజీకి తోడ్పడిన వారు ఎవరు అంటే అష్టప్రధానులు. శివాజీ తన బాల్యంను గడిపిన స్థలం ఏది అంటే పూనా. ఓకే, మనం ఇప్పుడు టెన్త్ లెసన్ అంటే మనం ఎలా పరిపాలించబడుతున్నాం అనే లెసన్కి సంబంధించిన బిట్స్ గురించి ఇప్పుడు చూద్దాము. అయితే ఇవి ఏంటంటే రాజ్యానికి ఖచ్చితమైన ఏముంటుంది అంటే సరిహద్దు. ఓకే, ప్రతి రాజ్యానికి ఖచ్చితమైన సరిహద్దు అనేది ఉంటుంది. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాన్ని ఎలా ఎన్నుకుంటారు అంటే ఎన్నికల ద్వారా ఎన్నుకుంటారు. మన దేశంలో ప్రజలకు ప్రజాప్రతినిధుల పాలన నచ్చకపోతే ఏం జరుగుతుంది అంటే తర్వాత జరిగే ఎన్నికల్లో వారిని ఎన్నుకోరన్నమాట. అన్ని మతాలను సమాన దృష్టితో చూడటాన్ని ఏమంటారు అంటే లౌకిక తత్వం, అంటే దాన్నే సెక్యులరిజం అంటారు. నెక్స్ట్ వందే మాతరం మన యొక్క జాతీయ గానం. తర్వాత మనం చూసుకున్నట్లయితే మన జాతీయ ముద్రలో వాస్తవంగా ఎన్ని సింహాలు ఉన్నాయి అంటే నాలుగు సింహాలు అనేవి ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇవాళ సోషల్ స్టడీకి సంబంధించిన బిట్స్. అయితే లెసన్ లెవెన్త్కి సంబంధించిన బిట్స్ గురించి చూసుకున్నట్లయితే ప్రభుత్వాలు రాజ్యాంగం అనే లెసన్ బిట్స్ ఇప్పుడు చూద్దాం. అవి ఏంటంటే రాష్ట్రంలో మెజార్టీ పార్టీ శాసనసభ్యుల ఆదరణ పొందినవాడు ఎవరు, ఏమవుతారు అంటే ముఖ్యమంత్రి అని చెప్పుకోవచ్చు. దేశానికి అధిపతి ఎవరు అంటే రాష్ట్రపతి. ఓకే, ప్రాథమిక హక్కులను భంగం కలిగితే ఎవరి సహాయాన్ని కోరవచ్చు అని అడిగారు. న్యాయస్థానాల యొక్క సహాయాన్ని కోరుకోవచ్చు అన్నమాట. దేశ పౌరులు తమకు వచ్చిన మతాన్ని అనుసరించి హక్కును ఏమంటారు అంటే మత స్వాతంత్రపు హక్కు అంటారు. ఎవరి ముందు పౌరులందరూ సమానమే అని అడిగారు. రాజ్యాంగం ముందు పౌరులందరూ సమానమే. ఓకే, ఇప్పుడు మనం ట్వెల్త్ లెసన్ అంటే రోడ్డు భద్రతా విద్య గురించి సంబంధించిన బిట్స్ని ఇప్పుడు చూసుకుందాం. అవి ఏంటంటే ఎక్కువ దూరాన్ని తక్కువ సమయంలో చేర్చగల ప్రయాణ సాధనం ఏంటి అంటే విమానం. గ్రామస్తుల ప్రధాన రవాణా సాధనం ఏంటి అంటే ఎడ్ల బండి. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇవాళ మన సోషల్ స్టడీస్కి సంబంధించిన కొన్ని bits. Thank you for watching this video. Thank you.
Selective call frequency one.